Preview, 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 preview,
Welcome back to V news. Ayodhya రాముని తలంబ్రాలకు నర్సీపట్నంలో ప్రత్యేక పూజలు. తలంబ్రాలు ఇంటింటికి అందజేసే కార్యక్రమాన్ని ప్రారంభించిన మాజీ మంత్రి అయ్యన్న. రాముడు సీత వేషధారణలో ఆకట్టుకున్న బాలలు. బీజేపీ ఆధ్వర్యంలో అయోధ్యలో రాముని ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారని మాజీ మంత్రి అయ్యన్న అన్నారు. ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమానికి అందరూ మద్దతు పలకాలని కోరారు. హిందూ మతం వ్యాప్తి కోసం అందరూ కలిసికట్టుగా ముందుకు రావాలని అన్నారు. కొంతమంది మతాన్ని నిర్లక్ష్యం చేసి ఆలయ ఆస్తులు కాజేస్తున్నారని అన్నారు. వీటిపై హిందూ మత పెద్దలు మాట్లాడాలని కోరారు. దేశంలోని అన్ని ఇళ్లకు అక్షంతలు, ఫోటో చేరవేసేందుకు ఏర్పాట్లు చేశారని అన్నారు. శ్రీరాముని ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. అయోధ్య ప్రారంభోత్సవ కార్యక్రమానికి టీవీల ద్వారా అందరూ వీక్షించాలని, అదే రోజు సాయంత్రం ప్రతి ఇంట్లో ఐదు ప్రమిదలతో దీపారాధన చేయాలని అన్నారు.
ఈరోజు ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ నూతన సంవత్సర శుభాకాంక్షల రోజున మొదటి రోజునే మన శ్రీరాముడి తాలూకు కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా మన అందరి తాలూకు అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎంచేతంటే అయోధ్యలో ఎప్పటి నుంచో ఎంతో మంది సంవత్సరాల గురించి కూడా రామ మందిరం కట్టాలన్నారు, కట్టలేకపోయారు. దానికి అనేక రీజన్స్ ఉన్నాయి. అయినా సరే మరి బీజేపీ ప్రభుత్వంలో మోడీ గారు మిగతా నాయకుల చొరవ వల్ల ఈవేళ అయోధ్యలో మన రామ మందిరం కట్టుకునే పరిస్థితి ఏర్పడింది. దానికి అందరం కూడా హిందువులు అందరం కూడా ఆనందాన్ని వ్యక్తం చేయవలసిన అవసరం ఉంది. ఆనందాన్ని వ్యక్తం చేయడం కాదు, ప్రభుత్వం చేస్తున్న ఈ కార్యక్రమానికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈవేళ అక్కడ కార్యక్రమం చేశారు. ఎక్కడైతే అయోధ్య ఉందో ఆ రామ మందిరంలో కార్యక్రమం చేసి పూజ చేసి ఆ అక్షింతల్ని, తర్వాత ఈ ఫోటోని, రామ మందిరం తాలూకు డిజైన్ ఫోటోని, కరపత్రాన్ని కూడా పంపించడం జరిగింది. వాళ్ళ ఉద్దేశం, పెద్దల ఉద్దేశం ఏంటంటే మనం అందరం కూడా హిందువులు, హిందూ మతం వ్యాప్తి కోసం మనం పోరాడవలసిన అవసరం ఉంది. ఈవేళ మనం చూసాం, గత కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలుగా హిందూ మతాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, దేవాలయం తాలూకు ఆస్తులు కాజేస్తున్నారు. దీన్ని కాపాడవలసిన బాధ్యత ప్రతి హిందువు మీద ఉంది. ప్రభుత్వమే కాపాడాలా, పోలీసులే కాపాడాలా అన్నది తప్పు. హిందువులు అన్నవాడు ప్రతి మీద ప్రతి వాడి మీద వేళ బాధ్యత ఉంది. అలాగే హిందూ మత పెద్దలు ఉన్నారు మనకి, జీయర్ స్వాములు లాంటి పెద్దలు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మాట్లాడాలి.
హిందూ సాంప్రదాయాన్ని కాపాడాలా, హిందూ హిందువుల తాలూకు మా దేవాలయ తాలూకు ఆస్తులు కాపాడాలా. ఇవాళ మంచి పవిత్రమైన కార్యక్రమం ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతదేశంలో, మన ఆంధ్ర రాష్ట్రం కాదు, భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా అన్ని ఇళ్ళకి, ఎన్ని ఇళ్ళు ఉన్నాయి భారతదేశంలో, కొన్ని లక్షల ఇళ్ళు ఉంటాయి, కోట్ల ఇళ్ళు ఉంటాయి. ప్రతి ఇంటికి కూడా దేవుడి దేవుడి తాలూకా అక్షింతలు, ఈ వేళ ఫోటో, ఒక కరపత్రం.
మందిరం, రామ మందిరం ఫోటో.
అంటే సుమారు నాకు తెలిసి నలభై కోట్ల ఇల్లులు ఉన్నాయి. నాకు అంచనా, నాకు తెలిసే వరకు నలభై కోట్ల ఇల్లు ఉన్నాయి. ప్రతి నలభై కోట్ల ఇల్లుకి కూడా ఈ ప్రసాదం, ఫోటో, ఈ కరపత్రం వెళ్ళాలని చెప్పి ఉద్దేశంతో కార్యక్రమం పెట్టడం జరిగింది. అలాగే నర్సీపట్నంలో ఈ కార్యక్రమం నా చేతుల మీద జరిపించినందుకు పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు. అదృష్టం నాకు ఇటువంటి భాగ్యం ఎవరికైనా రాదు, నాకు వచ్చింది ఈ పెద్దల వల్ల. మేము కూడా దీంట్లో పూర్తి మనస్ఫూర్తిగా ఒక హిందువుగా, హిందూ ధర్మాన్ని కాపాడే వ్యక్తిగా నేను కూడా దీన్ని పార్టిసిపేట్ చేస్తాను. అంటే నా చేతుల మీదుగా ఒక నాలుగైదు ఇళ్ళకి ఇవ్వాలని నేను కూడా అనుకున్నాను. వెళ్ళి ఇచ్చి ప్రతి వార్డులో కూడా పార్టీలకు సంబంధం లేదు, హిందూ ధర్మం, హిందువులు ప్రతి వాళ్ళు కూడా ప్రతి వార్డులో ప్రతి పెద్దలందరూ కలిసి ప్రతి ఇంటికి ఈ మూడు ఈ మూడు కూడా ఇచ్చి ఆ శ్రీరాముని తాలూకు ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా అయోధ్యలో అక్కడ గుడి ప్రారంభోత్సవ కార్యక్రమం, ఆ కార్యక్రమం చాలా పవిత్రమైన కార్యక్రమం. అది అన్ని టీవీల్లో కూడా రిలీజ్ అవుతుంది. మనం అక్కడ మనం అంత దూరం వెళ్ళలేం కాబట్టి ఇంట్లో ఆ రోజు ఆ టైంలో ఇంట్లో కూర్చొని పన్నెండు నుంచి రెండు గంటల వరకు వస్తుంది కార్యక్రమం.
పన్నెండు రెండు గంటల వరకు రెండు గంటలు
అది మనం అక్కడికి వెళ్ళి చూడలేం కాబట్టి ఇంట్లో కూర్చొని రాములు వారి తాలూకు వైభవాన్ని కళ్ళారా చూడమని చెప్పి ప్రేక్షకులందరినీ కోరుకుంటున్నాను.
అన్ని ఛానల్లో సాయంకాలం ఏడు
ఏంటంటే ఇక్కడ ఉన్న మీ ద్వారా అందరికీ, రాష్ట్రంలో అందరికీ ఈ పని చేసేది ఏంటంటే, ఆ రోజు పవిత్రమైన రోజు కాబట్టి
పండుగ వాతావరణం
పన్నెండు నుంచి పన్నెండు రెండు గంటల వరకు కార్యక్రమం అయిపోతుంది. సాయంత్రం పూట హిందువులుగా మన బాధ్యత ఏంటంటే ప్రతి ఇంట్లో మినిమం ఐదు ప్రమిదులు అక్కడ అక్కడ అయిపోతుంది కార్యక్రమం.
తక్కువ పడుతుంది.
సాయంత్రం మన ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా మినిమం ఐదు ప్రమిదులు పెట్టి దీపారాధన చేస్తే మంచి పుణ్యం వస్తుంది, మన కుటుంబాలు బాగుంటాయి, మన అందరూ కూడా బాగుంటారు, ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ఆ కార్యక్రమం కూడా చెప్పి ప్రేక్షకులందరినీ కూడా మనం చేస్తాం.
ఎన్నో ఆశలను మోసుకొస్తున్న కొత్త సంవత్సరానికి స్వాగతం, సుస్వాగతం. మధురమైన ప్రతిక్షణం నిలుస్తుంది జీవితాంతం. సంబరాలు మిన్నంటే వేళ, నింగి నేల కాంతుల హేళ, కావాలి మీ జీవితాలు వెలుగులు ఈ వేళ. కొత్త ఏడాది మీ మోములో చిరునవ్వులను మరింతగా నింపాలని కోరుకుంటూ బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నిరంతర వార్తల సమాచారం కోసం మా వి న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.